అత్తవారు. పెళ్ళైన ప్రతి మగాడికి ఈ పదం బాగా తెలుసు. మోస్ట్లీ అల్లుళ్ళందరికీ అత్తవార్లందరూ పిసినారుల్లానే కనబడతారు. బావమరుదులంటే ఇంకా కంజూస్. నాకో బావమరుదున్నాడు. వాడు పరమ పరమ పరమ, మీ ఇష్టం ఎన్ని పరమలు పెట్టుకుంటారో పెట్టుకోండి, అంత పిసినారి. వాడు ఎంగిలి చేత్తో కూడా కాకిని కొట్టడండి. వాడికి ఒక డ్రై ఫ్రూట్ షాప్ ఉందండి. వాడి దగ్గర నుండి 1 కేజీ బాదం పలుకులు నేను తెప్పించుకుంటాను. ఎలాగో చూడండి. మందా,
అబ్బబ్బబ్బా! ఈ ఆవుల మంద, గేదెల మంద ఏంటండి? ముద్దుగా మందారం అని పిలవచ్చు కదండి.
అలాగే మందారం, అక్కడ కిచెన్లో బాదం పలుకులున్నాయి, తీసుకురా.
తీసుకోండి. ఈ బాదం పలుకుల వల్ల లాభం ఏంటండి?
బాదం పలుకులు తింటే దిమాక్, దిమాక్ అంటే బుద్ధి, 3 గుణాలు లేదా 5 గుణాలు 10 గుణాలు పెరుగుతుంది.
అవునా? అదెలా?
నేను నీకు ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పు.
సరే అడగండి.
కేజీ బియ్యంకి ఎన్ని గింజలుంటాయి తెలుసా నీకు?
తెలీదండి.
ఇందా, ఈ 2 బాదం పలుకులు తిను. నమ్మలేవా? ఇప్పుడు మింగు. నేను నీకు మరో ప్రశ్న అడుగుతాను. ఒక డజన్లో ఎన్ని అరటిపళ్ళుంటాయి?
12.
చూసావా, బాదం పలుకులు తిన్న తర్వాత నీకు ఇప్పటికిప్పుడు ఎంత బుద్ధి పెరిగిపోయింది.
నిజమేనండి. హలో! ఒరే తమ్ముడు, సాయంత్రం వచ్చేటప్పుడు ఒక కేజీ బాదం పలుకులు తీసుకుని రారా. అలాగేనా? సరే సరే.
చూసారా కేజీ బాదం పలుకులు ఎలా తెప్పించుకుంటున్నాను?